స్నేహితులార వృద్ధాప్యంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే తొమ్మిది విషయాలు వృద్ధాప్యం అనేది మానవ జీవితంలో మార్పులేని సత్యం ప్రతి మనిషి ఈ దశను దాటవలసి ఉంటుంది కాబట్టి యాభై సంవత్సరాల తర్వాత కొన్ని విషయాలకు దూరంగా ఉండాలి అలాగే ఇప్పుడు మన సమాజంలో కొడుకులు కూతుళ్లు తల్లిదండ్రులను పీక్కు తింటున్నారు తల్లిదండ్రుల ఆస్తిని పిల్లలకి ఇస్తేనే నాన్న లేదంటే వారిని బయటకు వెళ్లగొడుతున్నారు ఇప్పుడు ఈ వీడియోలో వృద్ధాప్యంలో జీవితం నరకం కాకూడదు అన్నా చనిపోయే సమయంలో ఆ చావు నీచము కాకూడదు అన్నా మేము తెలియజేసే కొన్ని విషయాలను తప్పనిసరిగా పాటించండి కొడుకు తల్లిదండ్రులను ఎంత బాగా చూసుకుంటాడో అనేది తనకు పెళ్లి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత తెలుస్తుంది మీ పుత్రులకు పెళ్లైన తర్వాత మీ వద్ద డబ్బు లేకపోతే మీ కోడలు ముందు మీరు చులకన అయిపోతారు మీకు కూడా గౌరవం ఇవ్వరు మీ బలహీనతలను మీ పిల్లలకు చెప్పకండి ఇది మీపై వారికి నమ్మకాన్ని తగ్గిస్తుంది మీ కొడుకులు ఎంత సంస్కారవంతులు మంచివారు అయినా మీ వద్ద ఉన్న విలువైన వస్తువులు మరియు బ్యాంకులో ఉన్న డబ్బు మొత్తం మీ కొడుకులకు కూతుర్లకు గాని పంపించవద్దు కొంత భాగాన్ని మీ వద్ద ఉంచుకోండి వృద్ధాప్యలో మీ పిల్లలు మిమ్మల్ని చూస్తారు అని వారిపై నమ్మకం మాత్రం పెట్టుకోవద్దు కొంతమంది పెద్దవాళ్లు పిల్లలకు తప్పుడు మాటలు తప్పుడు పనులు చేయడంలో ప్రోత్సహిస్తారు అది వారికి ఇప్పుడు ఆనందంగా ఉండవచ్చుక కాని వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత అలాంటి మాటలు చేష్టల కారణంగా ఆ పిల్లలు చెడిపోయి డబ్బుల కోసం ఎంతకైనా తెగిస్తారు అలాగే మీరు చెప్పిన మాటలు మీకే అప్పచెబుతారు ఎందుకంటే వారి ప్రాధాన్యతలు కూడా కాలంతో పాటు మారుతూ ఉంటాయి మీకు తిండిని పెట్టేది మీ పిల్లలు కాదు మీరు వారికి నేర్పిన విలువలు సంస్కారం ఇప్పటి నుండి మీ పిల్లలకు పెద్దలను గౌరవించే విలువలు నేర్పించండి ఏం జరిగినా సరే మీరు కష్టపడి నిర్మించుకున్న మీ శాశ్వత నివాసాన్ని విడిచిపెట్టవద్దు ఇది చేదు నిజంలాగా ఉంటుంది ఎందుకంటే తల్లిదండ్రులు తమ నివాసాన్ని విడిచిపెట్టిన తర్వాత ఇళ్లల్లో పరాయి వారైనట్లు భావిస్తారు కాబట్టి మీ నివాసాన్ని మీరు బ్రతికి ఉన్నంతవరకు మీ సంతానానికి ఇవ్వవద్దు జనరేషన్ గ్యాప్ కారణంగా మీ పిల్లల యొక్క జీవనశైలి మొదలైనవి మీకు నచ్చకపోవచ్చు అలా అని మీ పిల్లల పనిలో పదే పదే జోక్యం చేసుకోవద్దు ఇది వారికి మీపై గౌరవాన్ని తగ్గిస్తుంది మీ సొంత పనులను మీరే చేసుకోవడానికి ప్రయత్నించండి ఇది మీ శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది అలాగే మీరు ఎవరికీ భారంగా మారరు మీ పనులను మీ పిల్లలకి పదే పదే చెప్పడం వల్ల వారు మీపై విసుకు చెందే అవకాశం ఉంటుంది కాబట్టి మీ సొంత పనులు మీరే చేసుకోవడానికి ప్రయత్నించండి మీ జీవిత భాగస్వామిని ప్రేమించండి మీతో వృద్ధాప్యంలో చివరి వరకు తోడు ఉండేది మీ భార్య మాత్రమే అలాంటి స్త్రీని చులకనగా చూడవద్దు మీ బాధను అయినా మీ సంతోషాన్ని అయినా మీ భార్యతో పంచుకోండి మిమ్మల్ని అర్థం చేసుకోగలిగేది మీ భార్య మాత్రమే యాభై ఏళ్ల తర్వాత శృంగారం చేయకండి ఇది ఆధ్యాత్మికత వైపు వెళ్లవలసిన సమయం దైవానికి కొంత సమయం తప్పక కేటాయించండి ఇది మీ మనసును మలినం లేకుండా చూసుకుంటుంది అలాగే మీ శరీరానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది వృద్ధాప్యంలో మీ పిల్లలు ఎంతగా అడిగినా మీకున్న మొత్తం ఆస్తిలో సగం కన్నా ఎక్కువ ఇవ్వద్దు కాలంలో ఆస్తి మొత్తం తీసుకున్న తర్వాత తల్లిదండ్రులను బయటకు గెంటేస్తున్నారు వారికి కనీసం తిండి పెట్టడానికి కూడా ఏడుస్తున్నారు కాబట్టి మీకున్న ఆస్తి మొత్తం మీ తర్వాతే వారికి వెళ్లేలా చూసుకోండి ఒక వృద్ధుడు చనిపోయే సమయంలో చెప్పిన పదకొండు నగ్న సత్యాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఒక వృద్ధుడు చనిపోతూ చెప్పిన కొన్ని నగ్న సత్యాలు ఈ సత్యాలను మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే భవిష్యత్తులో ఎవరు మిమ్మల్ని మోసం చేయలేరు తద్వారా మీరు గొప్పగా జీవించగలుగుతారు స్త్రీ వాడి వద్ద భార్యగా ఉండే కన్నా డబ్బు ఉన్నవాడి వద్ద వేసిగా ఉండడానికి ఇష్టపడుతుంది అలాగే స్త్రీ యొక్క మనసు ఏ వయస్సులోనైనా మారుతుంది ఇది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి చదువు పట్ల గర్వంతో కూతురికి బాధ్యతలు నేర్పని తల్లి ధన గర్వంతో కొడుకుకు మితిమీరిన సౌకర్యాలు కల్పించే తండ్రి వీళ్లకి చేతులు కాళ్లు ఉన్నప్పటికీ బిడ్డలను వికలాంగులను చేస్తారు బలహీనులు చిన్న చిన్న విషయాలకు పగ తీర్చుకుని వారి జీవితాన్ని నాశనం చేసుకుంటారు బలవంతులు క్షమిస్తారు జ్ఞానులు వారిని అసలు పట్టించుకోరు మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారో మీరే ఆలోచించుకోండి జీవితంలో మీ విలువను క్షీణించడం ప్రారంభించినప్పుడు మిమ్మల్ని మీరు కాకుండా మీ పరిస్థితిని అంటే మీరుండే స్థలాన్ని మార్చుకోండి ఒక వాటర్ బాటిల్ రోడ్డుపై ఇరవై రూపాయలకు దొరుకుతుంది అదే హోటల్లో అయితే నలభై రూపాయలు అదే వాటర్ బాటిల్ విమానాశ్రయంలో అయితే ఒకవ రూపాయలకి దొరుకుతుంది ఇక్కడ మీరు చూడవలసింది వస్తువు విలువ కాదు స్థలం అని స్పష్టంగా అర్థమవుతుంది అంటే స్థలాన్ని బట్టి వస్తువు యొక్క రేటు మారుతూ ఉంటుంది అలాగే మనిషి విలువ కూడా తను ఉండే స్థలాన్ని బట్టి మారుతుంటుంది స్త్రీ పిల్లల్ని కనడం ద్వారా తన ఆయుష్ను తగ్గించుకుంటుంది అయినా కూడా తను బాధపడదు అలాంటి తల్లిని వయసు వచ్చిన తర్వాత పిల్లలు భారం అనుకుంటారు పిల్లల్ని కనడం కష్టాల్ని తెచ్చుకోవడం ఒక్కటే తల్లిదండ్రులని పట్టించుకుని వ్యక్తులు మానవ సంబంధాలలో ఎప్పుడూ విశ్వాసంగా ఉండరు డబ్బు కోసం అత్యాశతో ఉన్న స్త్రీ మరియు స్త్రీలను మోహించేవాడు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండలేరు స్త్రీ పురుషుల ఆలోచనలో చాలా తేడాలు ఉంటాయి పురుషుడు సమాజాన్ని చూసి ఆలోచిస్తాడు స్త్రీ తన తల్లి ఇల్లు కుటుంబం మరియు ఇరుగుపొరుగు వారిని చూసి ఆలోచిస్తుంది అందుకే కుటుంబంలో స్త్రీలకు అధికారం ఉంటుంది పిల్లలపై నమ్మకంతో తల్లిదండ్రులు తమ ఆస్తి మొత్తం వారికి ఇస్తే తల్లిదండ్రులను కాల్చడానికి కూడా పిల్లలు వారికి వచ్చిన డబ్బును ఖర్చు చేయడానికి ఆలోచిస్తారు వెన్నుపోటు యొక్క అంచు చాలా పదునైనది అది రక్త సంబంధాలను కూడా విచ్ఛిన్నం చేయగలదు కాబట్టి మీరు తప్పనిసరిగా మీకు చెడు చేసే వారిని గుర్తించే సామర్థ్యాన్ని కలిగి ఉండాలి డబ్బులేని పురుషుడిని ఏ స్త్రీ కూడా ప్రేమించదు అతనితో కలిసి జీవించడానికి ఇష్టపడదు మంచివాడు డబ్బు లేకుండా జీవించగలడు కాని చెడ్డవాడు మాత్రం డబ్బు లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేడు స్త్రీ అందాన్ని చూసి వివాహమాడినవాడు భార్యకు లోకువ ఇచ్చుకున్నవాడు వీరి కళ్ళు ఎప్పుడూ అంధకారంలోనే ఉంటాయి మీ ప్రతి రహస్యాన్ని అందరికీ చెప్పడం వల్ల ఒకరోజు ఆ రహస్యమే మిమ్మల్ని నాశనం చేయవచ్చు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు